janthikalu చూడండి ఇలా గుల్లగా రావాలంటే జస్ట్ ఈ సింపుల్ స్టెప్స్తో ఈజీగా చేసుకోండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పులు శనగపప్పు, పది ఎండుమిర్చి, లేదంటే ఎండుమిర్చి ప్లేస్లో సీమ మిరపకాయలైనా తీసుకోవచ్చు. అవి కూడా లేవంటే కారం వేసుకోవచ్చు. ఇందులో నాలుగు కప్పుల బియ్యం యాడ్ చేసుకోవాలి. దీన్ని మీకు దగ్గరలో ఉన్న మిల్లులో ఆడించుకోండి. ఇలా పిండిలాగా చేసుకోవాలి. చూడండి ఇలా ఈ పిండిని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికలు వేసుకోవాలంటే కొద్ది కొద్దిగా తీసుకొని జంతికలు వేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా వాము అలాగే జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇందులో మీకు సరిపడా ఉప్పేసి వాటర్ వేసి దీన్ని ఒక సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ముద్ద చేసుకుంటాం చూడండి, అలా సాఫ్ట్ ముద్దలా చేసుకోవాలి. ఇలా మీకు ఒకవేళ ఎండుమిరపకాయలు మిల్లులో ఆడించినంటే కారం కలుపుకోవచ్చండి. ఇది చూడండి ఇలా సాఫ్ట్గా డఫ్ చేశారు కదా, దీన్ని ఇప్పుడు జంతికల మేకర్ తీసుకోండి. చెయ్యి కొద్దిగా తడుపుకొని ఈ ముద్దని పట్టుకొని చూడండి ఇలా సన్నగా అందులో ఆ జంతికల మేకర్లో పట్టేలాగా సన్నగా చేసుకొని ఆ జంతికల మేకర్లో వేసుకోవాలి. ఒక సట్రం ఉంటే సట్రం తీసుకోండి, దాని మీద చూడండి ఇలా ఇలా జంతికలు ఈజీగా వచ్చేస్తాయి. మీకు ఎక్కువ కష్టపడక్కర్లేదు. వేడి వేడి నూనెలో వేసి కాల్చుకోవచ్చు. మీకు ఎన్ని జంతికలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఉన్న పిండిని స్టోర్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ టైం మీకు వేసుకోవాలనుకుంటే జంతికలు ఈజీగా చేసుకోవచ్చు. చాలా గుల్లగా వస్తాయి, పెద్ద కారంగా కూడా ఉండవు, పిల్లలు ఈజీగా తింటారు. చూసారా జంతికలు చేయడం ఎంత ఈజీయో. మరి లేట్ ఎందుకు, ట్రై చేయండి. Thank you for watching.